హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను ఈరోజైతే నేనైతే మీ లక్ష్మిని. ఈరోజు కూడా ఒక టాపిక్తో అయితే నేను ముందుకు వచ్చాను. యాక్చువల్గా సిచ్యువేషన్ ఏంటంటే, నిన్న కూడా నేను ఒక చిన్న పని మీద బయటకైతే వెళ్ళాను అనమాట. రైన్ అయితే పడుతుంది, బట్ వెళ్ళాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. అంటే యాక్చువల్గా అక్కడ చేలో ఒక పొలం లోపల ఒక చిన్న ఇల్లు ఉంటుంది. వాళ్ళు వచ్చేసేసి మాకు బాగా దగ్గర వాళ్ళు, తెలిసిన వాళ్ళు, ఎప్పటి నుంచో మా ఫ్యామిలీ మెంబర్స్కి చాలామందికి పొలం తాలూకు పనులు మంచిగా చేసి పెట్టేవాళ్ళు అనమాట. సో ఆ పెద్ద ఆయనకైతే కొంచెం హెల్త్ బాగాలేదు, అటు ఇటుగా ఉన్నారనే టైప్ అయితే వచ్చింది. సో ఒక్కసారి అయితే వెళ్ళి చూసొద్దామని చెప్పేసి దాన్ని కూడా నేను లాంగ్ వీడియో లిటిల్ బిట్ చూ తీశాను, ఆ రైన్లో వెళ్ళేది కూడా. నెక్స్ట్ అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం కోసం వాళ్ళది ఒక ఎకరము అర ఎకరం తర్వాత మధ్యలో ఉంటుంది అనమాట ఇల్లు. సో అక్కడికి వెళ్ళటం కోసం అయితే టూ డేస్ నుంచి కొంచెం వర్షాలు అయితే మంచిగా పడుతున్నాయి కాబట్టి పొలాలన్నీ కూడా ఖాళీ ఖాళీగా ఉండటం వల్ల నేనైతే ఇంకా చెప్పులైతే ఆటోలో ఇప్పేసేసి ఇక్కడ వెళ్ళే వాళ్ళకి దారి లేదనమాట. వాళ్ళకైతే అది అలవాటు కాబట్టి ఇంకా వాళ్ళు అట్లానే వెళ్ళిపోతుంటారు. బట్ నేనైతే అసలు ఎప్పుడు వెళ్ళలేదు. సో ఇంట్లో వాళ్ళు వెళ్తూ నన్ను పిలిచారు, కానీ నేనేం చెప్పానంటే నా వర్షంలో నేనైతే వెళ్తాలే, నాకు కుదిరినప్పుడు, మీ దారి మీరు వెళ్ళిపోండి, నాకు స్కూల్ కిడ్స్ ఉంటారు కదా, మీలాగా నేను టెన్కి లెవెన్కి వెళ్ళటము, లేకపోతే ఈవినింగ్ ప్రశాంతంగా నాలుగింటికి వెళ్దామంటే అవ్వదు. సో నా వేలో నేను వెళ్తాను అని చెప్పేసి నేను ఎర్లీ మార్నింగ్ అయితే నేను స్టార్ట్ అయిపోయాను. స్టార్ట్ అయ్యి వెళ్ళాను. వెళ్ళినప్పుడు నిజంగా అప్పుడు కూడా ఇంకా తుప్పరు లైట్గా పడుతూనే ఉంది. అసలు ఆ బురదలో కాలు పెట్టాను, అది ఎలా అంటే అసలు ఆల్మోస్ట్ మోకాలు లోతైతే దిగిపోయిందనమాట. నిజంగా అమ్మో ఇంత బురదలో ఇప్పుడు ఆ ఇల్లు వరకు రీచ్ అవ్వాలా, ఇప్పుడు వీళ్ళని చూడాలంటే వెనక్కి వెళ్ళిపోదామా అని లిటిల్ బిట్ అనిపించింది. అంత రిస్క్ అవసరమా, ఒక టూ డేస్ పోతే ఎండ వస్తుంది కదా, అప్పుడు అంతా నార్మల్ అయిపోతుంది, అప్పుడు నడుచుకుంటూ వెళ్ళినా వెళ్ళొచ్చు, లేకపోతే ఏదో ఒకటి చేయొచ్చు అనే అసలు అట్లా వెళ్ళిపోయింది మైండ్. అంటే ఒక్క నిమిషం కాలికి బురదంటి కాలు లోపలికి బురద మట్టి పోతేనే వెనక్కి వెళ్ళిపోదామా, అంత దూరం నుంచి వెళ్ళిన దాన్ని ఆల్మోస్ట్ వాళ్ళు నాకు ఒక థర్టీ కిలోమీటర్స్ దూరంలో ఉన్నారు. అంత దూరం వాళ్ళని చూడటానికి వెళ్ళిన దాన్ని ఒక్క కాలి బురదకి మోకాలు లోతు ఒక్క అడుగు రెండు అడుగులు దిగేసరికి నేను డెసిషన్ మార్చుకున్నాను. అంటే అసలు నేను మళ్ళీ ఒక్క క్షణం ఆలోచించుకున్నాను అనమాట. ఏంటి ఒక్కసారి అలా బురద దిగినంత మాత్రానే ఇలా నేను బ్యాకప్ వెళ్ళిపోతే, నేను villagelife అనే ఒక ఛానల్ తీస్తున్నాను, స్టార్ట్ చేశాను, పల్లెటూర్ల గురించి, agriculture అగ్రికల్చర్స్ గురించి, లేకపోతే పల్లెటూరులో వాసులు ఇలా ఉంటారు, కష్టపడే వాళ్ళు ఇలా జీవిస్తారు, ఇలా ఎండనక వాననక అని మోటివేషన్ స్పీక్స్ ఇవన్నీ చెప్పటం వరకే పరిమితమా, నేనంటూ స్టెప్ తీసుకుని ఒక్క అడుగు వేయలేనా? బురదలో ఇక్కడ మనం అంటే మా నాన్న వాళ్ళు వ్యవసాయం చేసిన వాళ్ళే, అత్తింటి వాళ్ళు పుట్టింటి వాళ్ళు మొత్తం అందరూ వ్యవసాయదారులే, చుట్టాలందరూ కూడా. బట్ మనం ఆడవాళ్ళం ఎవరు వ్యవసాయంలోకి వెళ్ళాం కాబట్టి మనకు తెలిసి ఉండకపోవచ్చు, చిన్నప్పుడు ఆడుకోవడమే తప్ప అమ్మమ్మల దగ్గర నాయనమ్మల దగ్గర పొలాల్లోకి సరదాగా వెళ్ళి. బట్ సిన్సియర్గా బురదలో కాలు పెడితే ఇలా ఉంటుంది అనేది మాత్రం నాకు నిన్నే తెలిసింది.
సో అంత తెలిసి వెనక్కి రావటం ఏంటి అసలు, అది కూడా తెలియాలి కదా. తెల్లారులైతే రైతు ఎంత కష్టపడితే ఆ బురదలో పడి చాకరీ చేసి, ఆల్రెడీ కొంచెం దూరం దూరంలో కొంతమంది పెద్దవాళ్ళు, మగవాళ్ళు, బాబాయిలు, పెద్దనాన్నలు అలాంటి వాళ్ళు చేలో దిగి చేరంతా వర్షానికి ఏదో అట్లా ఉంది ఏంటని చెక్ చేసుకుంటా గొడుగులు వేసుకుని మరి వాళ్ళు అంత లోతుల్లో ఆ లుంగి పైకి కట్టేసుకుని తిరుగుతున్నారు. చాలామంది తిరుగుతున్నారు. వాళ్ళు నాకు సజెషన్ కూడా ఇచ్చారమ్మా, ఆడపిల్లవి నువ్వు వెళ్ళగలవా, నువ్వు వెళ్ళలేవేమోనమ్మా, అది ఇది, రేపు రాపోయావు తల్లి కొంచెం ఎండేదేమో వర్షం లేకపోతే, లేకపోతే అట్లా ఇట్లా అని చాలా డైరెక్షన్స్ వాళ్ళే ఇస్తున్నారు. అంటున్నాను, భయపడుతున్నాను, వెళ్ళలేకపోతున్నాను. బట్ అసలు వెళ్ళలేకపోవడం ఏంటి, ఏదైతే అది అవుతుందని అయితే నేను వెళ్ళాను. కింద పడతా మీద పడతా నిజంగా నా డ్రెస్ అంతా కూడా ఖరాబ్ అయిపోయింది, కింద మీద పడిపోయి. సో ఫైనల్గా నేను వాళ్ళ హౌస్ అయితే రీచ్ అయ్యాను. నన్ను చూసి వాళ్ళైతే చాలా ఇదయ్యారు, అయ్యో ఇదేంటమ్మా అసలు ఇలా వచ్చావు, ఇంత ఇదిలో రాకపోతే ఏమైంది, మా ఇక్కడ చూడకపోతే ఇప్పుడు ఏం పోయింది అనే టైప్లో అయితే అన్నారు. అది వేరే విషయం. కాకపోతే నాకు అనిపించింది ఏంటంటే ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు బురదకి వాటికి ఇంత వీడియోలు చేస్తా పల్లెటూర్లు తిరుగుతూ చేస్తూ లైఫ్లో ఇన్నిన్ని లాంగ్ దరిద్రపు సిచ్యువేషన్స్ మంచి చెడు లైఫ్లో లీడ్ చేస్తూ బురదకి వెనక్కి తిరగటం ఏంటి అనే కాన్సెప్ట్తో నేను ముందుకు వెళ్ళాను. అలానే ప్రజెంట్ జనరేషన్ అవ్వచ్చు, ఎవరన్నా అయ్యుండొచ్చు, టెంపరరీ కనిపించే దాని గురించి మనం నిజంగా అలానే బ్యాక్కి వెళ్ళిపోతే దాంట్లో కష్టం మనకు తెలియాలి కదా. నిజంగా బురదలోకో చేలోకో వెళ్ళి పని చేస్తేనే కదా దాని కష్టం కానీ విలువ కానీ తెలుస్తుంది అనేది అయితే నాకు నిన్న నిజంగా అనిపించింది. వామ్మో ఇంత అంటే రైతులు కష్టపడతారని తెలుసు, ఇలా చేస్తారు, ఎండనక వాననక కష్టపడి చేసుకుంటారని తెలుసు. బట్ అంత మోకాళ్ళలోతు బురదల్లో కూడా వాళ్ళు వెళ్తారు, దిగుతారు. చేలో నాట్లు పెట్టేవాళ్ళు కూడా మోకాళ్ళలోతు బురదల్లో నాట్లు గుచ్చుతూ కూడా నేను చూసా. బట్ బయట నుంచి చూసి వీడియోస్ తీయడానికి ఓకే గట్టు మీద ఉండి లోపలికి దిగితే ఇలా ఉంటుంది అనేది మాత్రం నాకు అర్థమైందనమాట. ఒక్కసారి కూడా లాస్ట్ ఇయర్ అనుకుంటా నాట్లు వేసే టైంలో అమ్మ నేను నాట్లు వేస్తాను, వీడియో తీసుకుంటాను, వీడియో కోసం ఒక టూ మినిట్స్ సరదా నాకు అని అంటే కూడా, అమ్మ నీతో అవ్వదు, నువ్వు పడిపోతే ఇప్పుడు మేము లేపలేము, మా పని అంతా అయిపోతుంది, ఇంత లోతు దురద బురద వద్దు అని కూడా చెప్పారు. అది కూడా మీకు నేను లాస్ట్ ఒక వీడియోలో అంటే one year back six months back ఒక వీడియోలో కూడా నేను ఈ మాట చెప్పున్నాను. వాళ్ళు రిస్క్ తీసుకోవద్దన్నారు, నాకే భయమేసి ఆగిపోయాను అనే వర్డ్ కూడా యూజ్ చేశాను. బట్ నిన్న నేను ఆ బురదలో దిగేసరికి నాకు ఆ లోతు తెలిసి, ఆ పెయిన్ తెలిసి, ఆ నడకటం కుదరటం కానీ అది కూడా ఏదైనా ఎవరు పుట్టుకతో ఎవరు చేసే పని వాళ్ళు చేయగలుగుతారు తప్ప వేరే వాళ్ళం చేయలేము. అలా అని చెప్పి ఏ పని కూడా అసాధ్యం కాదు. ఇది వరకు ఇది మన కేటగిరీ, మనం ఇంతే చేస్తాము, మనకు దానికి సంబంధం లేదు, మనం దాంట్లోకి వెళ్ళలేము అనేది అయితే ఏ మనిషి అనుకోకూడదు. ఏదైనా ఎవరిమైనా పట్టుదల ఉండి చెయ్యాలి అనుకుంటే చెయ్యొచ్చు. అండ్ సెకండ్ థింగ్, రిటర్న్లో వచ్చేటప్పుడు ఎవరిదో డే టైం ఏదో పెళ్ళి అనుకుంటా, మొత్తానికి పగల పెళ్ళి అనుకుంటా, ఏదో హడావుడి మొత్తం అంతా జరుగుతుంది ఒక ప్లేస్లో. సో అక్కడ అంత హడావిడి చేస్తున్నారు, ఆర్భాటం చేస్తున్నారు, ఇచ్చేస్తున్నారు, ఏంటో డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నారు, ఏదో హడావిడి చేస్తున్నారు చుట్టాలందరికీ. బట్ ఎవరో ఇద్దరు ముగ్గురు యాచకులు, అంటే అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా రోడ్లు పక్కన వాళ్ళు, వాళ్ళు అడుగుతుంటే వాళ్ళకి మాదంటే నేనేంటంటే కొంచెం వీడియోస్ తీసే పిచ్చి ఉంది కాబట్టి నేను కొంచెం ఆటో అతన్ని ముందుగానే మాట్లాడుకుని, నేను ఎక్కడైనా స్లో చేయమన్నప్పుడు నువ్వు చేయాలి, ఆపాలి, నీకు ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తాను అనే టైప్లో నేను ముందే మాట్లాడుకుంటాను అనమాట. సో దానివల్ల నాకు ఏదైనా కొంచెం ఇంట్రెస్టింగ్ మ్యాటర్లా కనిపించినప్పుడు కానీ వినిపించినప్పుడు కానీ నేను స్లో చేయటం వల్ల నేను మీకు ఇవన్నీ చెప్పగలుగుతున్నాను. ఆటో వెళ్ళేదానికి నీకు ఇవన్నీ ఎలా తెలిసినాయి అని అంటారేమో. సో నాకు అక్కడ హడావిడి ఏదో జరుగుతుంది, మనకి ఏమైనా వీడియో పనికొస్తుందా అనే టాపిక్ కోసం నేనైతే నేను ఆటోని స్లో చేశాను. బట్ అది ఒక పెళ్ళి, పగల పెళ్ళి జరుగుతుంది మార్నింగ్ నైన్ నైన్ థర్టీ టైంలో అని అయితే అర్థమైంది. సో చుట్టాలంతా హడావిడిగా తిరుగుతున్నారు, ఏదోదో చేస్తున్నారు, అంతా అయిపోయింది. బట్ కానీ ఆ బయట ఉన్న అడుక్కునే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు, లోపల చాలా చాలా ఉంటాయి నాకు తెలిసి. వాటిల్లో ఏ కొంచెం పెట్టినా కానీ వాళ్ళు చాలా హ్యాపీగా వెళ్ళిపోతారు. వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ హడావుడిలో వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఆల్మోస్ట్ లోపల టిఫిన్ సెక్షన్స్ అవి ఇవి కూడా జరుగుతున్నాయి. చిన్న క్లిప్ కూడా నేను తీశాను. బట్ అయినా కానీ ఆర్భాటాలకి, ఆడంబరాలకి, లేకపోతే వాల్యూస్కి, ఇలాంటి వాళ్ళతో మాట్లాడితే ఏంటి ఈ టైంలో అనుకునే ఇట్లాంటి గురించి ఆలోచించి ప్రెస్టేజ్లకు పోతున్నారే తప్ప నిజంగా ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడమే పరమార్థం. కష్టంలో ఉన్న వాళ్ళకి ఒక మాట సహాయం చేయటం, లేకపోతే మేమున్నాము అని ఒక భరోసా ఇవ్వటం కానీ, లేకపోతే ఇట్లాంటివి చేస్తే దైవత్వం ఉంటుంది అనే కాన్సెప్ట్ ఎవ్వరికీ రావట్లేదు. అంటే ఉన్న ఉండుండొచ్చు చాలా తక్కువ మంది. నువ్వు చేస్తున్నావా ఇవన్నీ చెప్తున్నావా అని మీరు నన్ను రిటర్న్ క్వశ్చన్ వెయ్యొచ్చు. హండ్రెడ్ పర్సెంట్ నేను ఉచిత సలహాలు అయితే మాత్రం చాలా బాగా ఇస్తాను. నిజం చెప్పాలంటే నా సిచ్యువేషన్ బట్టి నన్ను ఎవరైనా సజెషన్కి వస్తే, నాకు వస్తే నేను ఎంత సిన్సియర్గా ఆలోచించి ఎలా దాన్ని చేస్తానో సేమ్ అదే టైప్లో వాళ్ళకి చెప్పడం అయితే చేస్తాను. వాళ్ళు వింటారా, ఫాలో అవుతారా లేదా అనేది సెకండరీ. అండ్ సెకండ్ థింగ్, ఒట్టి మాటలేనా చేతలేమి ఉండవా అంటే నా వంతు నేనే కష్టపడి లీడ్ చేసుకునే అమ్మాయిని. యాక్చువల్గా చెప్పాలంటే చాలా తీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ చాలా ధైర్యంతో, భగవంతుడిచ్చిన ధైర్యంతో నేను ముందుకు వెళ్తున్న పర్సన్ని. సో నా దగ్గర ఉన్నంత వరకు, నాకు అవకాశం దాటిన వరకు అబద్ధం చెప్పి ఎస్కేప్ అయిపోయి దాటకుండా అయితే నేను చేయగలను. సో ఎవరైనా అప్పుడు జనరేషన్ మారిపోతుంది, మా ఆలోచనలు మారిపోతున్నాయి, నెక్స్ట్ జనరేషన్ ఇంకా వర్స్ట్గా ఉంటుందని మనం అందరం కూడా అనుకుంటూ ఉంటాము. దానికి రీజన్ ఏంటంటే ఫస్ట్ మనమే మారాలి. మన జనరేషన్కి మనం మారి మనం కొంచెం చేయదగిన పనులు కొంచెం మంచి మంచివి చేస్తూ ఉండి కొంచెం బ్రాడ్ మైండ్గా ఆలోచిస్తూ ఉంటే మనల్ని చూసిన మన పిల్లలు అవ్వచ్చు, మన చుట్టుపక్కల వాళ్ళు అవ్వచ్చు, కొంచెం ఓకే వీళ్ళు ఇలా ఉన్నారు, ఇలా ఉంటే వాల్యూస్ ఉంటాయి, మనం కూడా ఇలానే చేయాలనే ఎథిక్స్తో వాళ్ళు వెళ్తారు. అలా కాకుండా మనమే సెల్ఫిష్గా ఉండి మనం తిందాం, మనం దాచుకుందాం, మనం బిల్డింగ్ కట్టుకుందాం, మనం చైన్ కట్టుకుందాం, వాళ్ళు ఎట్లా పోతే ఏంటి, అందరికి ఇచ్చుకుంటే పోతే మనం ధర్మరాజులమా కర్ణులమా, మంచికి రోజులు లేవు, ఎంత చేస్తే అంత మనకి ఇది పోతుంది అది పోతుంది, లేకపోతే ఏదో పెద్ద దిగొచ్చాడు ధర్మదాతలాగా, లేకపోతే పెద్ద చెప్పొచ్చింది పెద్ద ఇదిలాగా, ఇలాంటి డైలాగ్స్ అన్నీ ఆలోచించుకుని చేసుకుని, అన్ని పాత చింతకాయ పచ్చడి ఈ రోజుల్లో మంచికి మంచి పనికిరాదు, చెడుకు చెడే కరెక్టు, ఇలాంటి డైలాగ్స్ వేసుకుని ఆలోచించుకునే వాళ్ళు, సెల్ఫిష్గా ఉండేవాళ్ళు, లేకపోతే ఎందుకులే మనకి ఇవంతా అవసరమా, మన పని మనం చేసుకున్నాము, ఈ రోజుల్లో లక్షలు సంపాదిస్తుంటేనే విలువ లేదు, మనం ఎంతనిస్తాం ఏం చేస్తాం, ఇచ్చే వాళ్ళకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉండట్లేదు, ఎంత ఇచ్చినా ఏం చేసినా మనకు అనవసరం మనకు ఆగిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అలానే దేవుళ్ళ గుళ్ళకి లక్షలు కోట్లు విరాళాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు. సో ఎవరి ఇష్టం ప్రకారం వాళ్ళు ఇస్తారు. బట్ కానీ నేను చెప్పేది ఏంటంటే ఉన్నంతలో మనం ఏం వాళ్ళకి వందలు వేలు లక్షలు ఇవ్వటం సెకండరీ పక్కన పెట్టేసి, ఆకలితో ఉన్న వాళ్ళకి పొట్ట నింపితే ఆ నిమిషం వాళ్ళు హార్ట్ఫుల్గా బ్లెస్ చేస్తారు చూడండి. అన్నపూర్ణాదేవితో నేను అదే మంచిగా ఉండండి అమ్మా, కడుపు నీ కడుపు తల్లి చల్లగాని, ఇలా ఒక మంచి బ్లెస్సింగ్ ఉంటుంది చూసారా. ఆ బ్లెస్సింగ్ నిజంగా అది మనకి చాలా మంచి దీవెన అనమాట. సో ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టడం, మనం కోటి రూపాయలు పెట్టి ఆడంబరాలు చేయకపోయినా మనల్ని ఎవరు అడగరు. లేదు మనం చేసినా వచ్చిన వాళ్ళు తింటారు, వెళ్ళిపోతారు, మళ్ళీ నార్మల్ షెడ్యూల్లో పడిపోతారు. అంతలో పెట్టి చేసిన తప్పులన్నీ వెతుకుతూ ఉంటారనమాట. ఈ దాంట్లో అది లేదు, ఇది ఇట్టా చేశారు, ఆ మండపం ఇలా కడితే బాగుండేది, వీళ్ళు మనల్ని రిసీవ్ చేసుకోలేదు, ఆ అమ్మాయి ఆ చీర అలా కట్టుకొచ్చింది, ఈ ఆయన ఈ ఆయన ఆ బంగారమే పెట్ట, ఇట్లాంటివన్నీ విమర్శలు ఇట్లా ఇట్లా అంటారే తప్ప దాంట్లో ఏముంది వాళ్ళ తగ్గట్టు వాళ్ళు చేసుకున్నారనేవి రావు. మనం ఇన్ని లక్షలు పెట్టి కోట్లు పెట్టి చేసినా మనకు అక్కడ విమర్శ విమర్శలే వినిపిస్తుంటాయి. ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు అరో బాగానే చేశారు, ఆ చేశారులే ఏదో ఇట్లా వస్తాయని. కానీ హార్ట్ఫుల్గా అబ్బా ఎంత చక్కగా చేసుకున్నారు ఉన్నంతలో ముచ్చటగా అనే మాట ఎవరో తప్పించి వెయ్యి మందిలో ఒక్కళ్ళు కూడా అనరు. అలాంటప్పుడు ఎవరి కోసం మనం దేనికి చేసుకోవాలి? మనకు కావాల్సింది హార్ట్ఫుల్గా బ్లెస్సింగ్స్. అక్షంతలు వేస్తున్నారు పెళ్ళిళ్ళకి వెళ్ళి ఎవ్వరు ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక సినిమా హాల్లో టికెట్ల కోసం వెళ్ళి క్యూలు కట్టి అక్షంతలు వేయటం, అదే సిచ్యువేషన్. ఫొటోస్ కోసం, వీడియోస్ కోసం పెళ్ళి చేసేవాళ్ళేమో ఎవరొచ్చింది మనకు తెలియాలి కాబట్టి క్యూ ఉంటే బాగుండు, అందరి మొహాలు కనిపిస్తాయి అని వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వెళ్ళేవాళ్ళు మనం ఎంత మంచి చీరలు నగలు కట్టుకెళ్ళాం, ఎంత మంచి బట్టలు వేసుకెళ్ళాం, మనం కనిపించకపోతే ఎలా అని చెప్పేసి వాళ్ళు క్యూలో నుంచుని మరీ చక్కగా చూసుకుని ఫొటోస్కి ఇవ్వటమే తప్ప అసలు వెళ్ళిన పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని కానీ, లేకపోతే అక్కడ మనం ఎవరైతే బ్లెస్ చేయడానికి వెళ్ళామో పిల్లలు అవ్వచ్చు పెద్దవాళ్ళు అవ్వచ్చు, వాళ్ళకి మనం హండ్రెడ్ పర్సెంట్ బ్లెస్సింగ్స్ ఇచ్చామనే కాన్సెప్ట్ ఎవ్వరికీ ఉండట్లా. ఏదో ఫార్మాలిటీ అక్షంతలేస్తూ అటు చూడటం ఇటు చూడటం, ఆ ఫోటో వాళ్ళకి ఫోజులు ఇవ్వటమే తప్ప వేరే కాన్సెప్ట్ ఉండట్లా. అసలు మనం ఏదైతే ఫంక్షన్ పెట్టుకుంటున్నామో వంద మంది వెయ్యి మంది బ్లెస్సింగ్స్ కావటం కోసం మనం ఫంక్షన్స్ చేసుకుంటాం. ఆ బ్లెస్సింగ్సే లేనప్పుడు అసలు ఈ ఫంక్షన్స్ ఎందుకు, హడావుళ్ళు ఎందుకు, ఈ ఆర్భాటాలు ఎందుకు? ఆకలితో ఉన్న గుమ్మంలోకి వచ్చినాడికి కాస్త అన్నం పెడితే సరిపోద్ది కదా, వాడే మనకు మంచి దీవెనిస్తాడు.
సో మనం కొంచెం ఆలోచన విధానం బ్రాడ్ మైండ్గా మార్చుకుని అవతల వాళ్ళకి మంచిగా చెప్పుకుని మనం మంచిగా ఉండి మంచి చేస్తూ ఉండి కొన్న కొంత విలువలతో వెళుతూ ఉంటే మనల్ని చూసిన వాళ్ళు, మనల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఇంకొంచెం లిటిల్ బిట్ వన్ బిట్ అయినా మారి నెక్స్ట్ జనరేషన్ ఇంకొంచెం బెటర్గా ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది కదా అనేది అయితే నాకు అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో ఏదైనా సరే ఒక పని అయ్యి ఉండొచ్చు, ఏదైనా మనం ఇది చేయలేము, మనకి ఇది రాదు అనేది అయితే మనం మనిషిగా అనుకోకూడదు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎనభై ఏళ్ల వయసులో ఎనభై ఐదేళ్ల వయసులో కష్టపడి పని చేసుకుని పొట్ట నింపుకునే మా అమ్మని నేను చూశాను. తొంభై ఏళ్ల తాత కష్టపడి పూలు అమ్ముకుని బతికే ఆయన్ని నేను చూశాను. ఇరవై ఏళ్ల పిల్లోడు ఇంట్లో ఏసీలు వేసుకుని ఫ్యాన్లు వేసుకుని ఏమీ పట్టనట్టు పడుకునేవాడిని చూశాను. ఇంతమంది ఇలా అలా ఉంటే వాళ్ళలో వేరియేషన్ ఎక్కడొస్తుంది? వాళ్ళ వాల్యూస్, ఎథిక్స్ లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి డిఫరెన్స్ అది. చేయలేకపోవటం అనేది ఏది ఉండదు, మన సంకల్ప బలంలో ఉంటుంది. అంతవరకే మనకు తగ్గ పని మనం చేసుకోవాలి. అలానే అవతల వాళ్ళకి వాల్యూ ఇవ్వాలి. వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా అవ్వచ్చు, ఏ పనైనా చెయ్యిసుండొచ్చు. అది విమర్శని విమర్శలు ఏదైనా చెప్పాల్సి వస్తే విమర్శని విమర్శలా కాకుండా ఒక సజెషన్లా, ఒక మంచి ఫ్రెండ్లా వాళ్ళకి మనం గైడెన్స్ ఇస్తే మారే మనుషులైతే మారుతారు, మూర్ఖులైతే మారరు. మూర్ఖుల్ని భగవంతుడిని వదిలేయటమే ఎవరైనా సరే, ఆడదైనా మొగాడైనా మూర్ఖుల్ని భగవంతుడికి వదిలేయటమే. ఏదో ఒకటి చేసుకుంటాడు దేవుడు, ఇంకా మనం చేసేది లేదు అని వదులుకోవటమే. బట్ మనుషులైతే ఖచ్చితంగా మారుతారు, కొంతన్నా లిటిల్ బిట్ మారి వాళ్ళ లైఫ్ వాళ్ళు మంచిగా ఉండేలా చూసుకుంటారు. సో ఈరోజు ఫైనల్గా అయితే నేను మీకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇదంతా కూడా నిన్న జరిగిన నా ఇన్స్టెంట్ journey. నేను బురదలో కాలు పెట్టడానికి నేను పడిన భయం, నెక్స్ట్ ఫైనల్గా కింద మీద పడిపోయి చాలా వరకు వాళ్ళని రీచ్ అయ్యి వాళ్ళని చూసిన వాళ్ళ చూశాను, వాళ్ళ కళ్ళల్లో ఆనందం, అమ్మ ఇంత కష్టపడి వచ్చావు అనే వాళ్ళు ఇచ్చిన బ్లెస్సింగ్ ఒకటి నాకు నచ్చింది. అండ్ రిటర్న్ నేను వచ్చే టైంలో ఆ ఫంక్షన్ దగ్గర నేను ఆగటం, అక్కడ చిన్న క్లిప్ నేను చూడటం, దాని మీనింగ్ నేను క్యాచ్ చేసి నేను మీకు చెప్తున్నాను. యాక్చువల్గా వాళ్ళు నేను తిరస్కరించడమో లేకపోతే ఇంకోటి అంటమో ఇంకోటి అంటమో చేయలే. అంతమంది తిరుగుతున్నారు, లోపల టిఫిన్ సెక్షన్ జరుగుతున్నప్పుడు వీళ్ళకి కొంచెం ఒక ఏదో లోపల ఉన్నది ఏదో కొంచెం పెడితే వీళ్ళు హ్యాపీగా తినుకుంటూ వెళ్ళిపోతారు కదా. అక్కడ కొన్ని వందల మందికి చేసి ఉంటారు, వాళ్ళకి చెరు రెండు ఇడ్లీ పెడితే ఏమైంది, చెరొక అట్టు పెడితే ఏమైంది, ఏది పెట్టినా అయిపోతుంది కదా. సో అది చేయలేకపోయారే అంతమంది ఉండి కూడా. వాళ్ళ బిజీలో వాళ్ళు ఏదో హడావుడిగా తిరిగేస్తూ ఉన్నారు, వాళ్ళు చెయ్యక్కర్లా, అక్కడ సర్వ్ చేసే వాళ్ళు ఉంటారు లోపల, వాళ్ళకి ఇక్కడికి రెండు పెట్టండి అంటే వాళ్ళే పెట్టేస్తారు కదా. సో ఇలా చేయకుండా మినిమం లేకుండా ఆడంబరాలకి ప్రెస్టేజ్లకే ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు. ఇది పోతే నెక్స్ట్ జనరేషన్ ఇలాంటివి మనం ప్రజెంట్ ఆలోచించుకుంటూ ఉంటే జనరేషన్ జనరేషన్ ఇంకొంత బెటర్గా ఉండే ఛాన్స్ ఉంటుంది వాల్యూస్తో అనే కాన్సెప్ట్తో ఈరోజు నేను మీ ముందుకైతే వచ్చాను. నేను మీ ఇంటి ఆడపిల్లల ప్రతి ఒక్కరికి నేను ఇంట్లో వాళ్ళతో ఎట్లా కూర్చుని మాట్లాడతానో జనరల్గా అదే టైప్లో మీ అందరితో కూడా ఇప్పుడు ఈ మాటలన్నీ కూడా చెప్తున్నాను. మీరు నన్ను రిసీవ్ చేసుకోండి. నేను చెప్పిన దాంట్లో ఏదన్నా తప్పులు ఉంటే నన్ను మనసారా క్షమించండి. మీ బిడ్డగా నాకు సజెషన్ చేయండి. ఏదైనా తప్పు మాట్లాడుంటే ఇలా కాదమ్మా ఇలా అని చెప్పండి. హండ్రెడ్ పర్సెంట్ నేను తీసుకుంటాను. రి మళ్ళీ రివర్స్ అవ్వకుండా, రిపీట్ అవ్వకుండా నేను మళ్ళీ నేను చూసుకుంటాను hundred percent. Please watch it. Thank you. Like it, subscribe.